లోగడ సర్వలోక సంస్కృతుడైన మహాదేవుడు భోగశక్తి అయిన నిజానంద శక్తితో సమాసీనుడై కైలాస శిఖరం మీద కొలువుదీరి సృష్టిస్థితి సంహార కార్యాలు పర్యవేక్షిస్తుండగా ఆ మహనీయుని దర్శనార్థం మహావిష్ణువు, బ్రహ్మదేవుడు, మహేంద్రుడు ఆదిగా గల దేవతలందరూ పయనమై వెళ్ళుతూ మార్గమధ్యంలో తారసపడిన సర్వ విద్యానిధి అయిన కార్తికేయునకు నమస్కరించి అనుమతి పొంది శైవ సభకు వెళ్ళారు. కానీ రజోగుణ సంసుక్తుడైన బ్రహ్మదేవుడు మాత్రం స్కందుని పరిగణింపక మూర్ఖత్వంతో తృణీకరించి శివనికేతం ప్రవేశించాడు. పరమేశ్వర సందర్శనాంతరం వారు తమ తమ నెలవలకు వెళ్ళుతూ మార్గమధ్యంలో గల కుమారస్వామికి నమస్కరించి వెళ్ళిపోయారు. ఈ మారు కూడా బ్రహ్మదేవుడు మునిపటి వలనే షణ్ముఖుని సరకుసేయక రాజసభావం వల్ల కలిగిన దురహంకారంతో వెళ్ళిపోయాడు. బ్రహ్మదేవుని దుశ్చర్యకు గుహుడు కోపగించుకొని మహావీరుడైన ఒక బంటుని పంపి విధాతను బంధించి తన సముఖమునకు తెప్పించుకొన్నాడు. తన చెంత చేతులు జోడించి నిలబడి ఉన్న బ్రహ్మదేవుణ్ణి చూచి అతనితో ఇలా అన్నాడు కార్తికేయుడు. చతురానన, నా నివాస స్థానంలో ప్రవేశించి కూడా నన్ను గమనింపక అలక్ష్యం చేసి దురహంకారంతో వెళ్ళిపోయావు నీవు. నీలో మూర్ఖత్వం మెండుగా ఉంది. పైపెచ్చు మహాగర్విష్ఠివి కూడా నీవు. సర్వ విద్యా సంపన్నుడనని విర్రవీగుతుంటావు. నీ విద్యా పాటవం ఏ పాటిదో తెలియదు నీకు. నేనడగబోవు ప్రశ్నకు సభా మధ్యంలో సమాధానం చెబితే సముచితంగా గౌరవిస్తాను నిన్ను. చెప్పలేని పక్షంలో శపిస్తాను, జాగ్రత్త అనగానే బ్రహ్మదేవుడు భయకంపితుడై గజగజలాడిపోయాడు. కొంతసేపటికి ధైర్యం తెచ్చుకొని అతనితో ఇలా అన్నాడు బ్రహ్మదేవుడు. షడానన, సర్వ విద్యలందు పరిపూర్ణ ప్రజ్ఞాపాటవాదులున్నాయి నాకు. నా విద్యపై అపారమైన నమ్మకం కూడా ఉంది నాకు. అందులో ఏమాత్రం సంశయం కూడా లేదు. నా పండితీ ప్రకర్ష తెలుసుకొనదలిచావంటే నీ ఇష్టానుసారంగా నిరభ్యంతరంగా ప్రశ్నించవచ్చు. తిరుగులేని సమాధానం ఇవ్వగలను కూడా. జాగుసేయక తొందరగా ప్రశ్నించు. ఇలా చెప్పిన విరించిని సమస్త సభా మధ్యలో ఇలా ప్రశ్నించాడు షణ్ముఖుడు. బ్రహ్మదేవా, నీవు వేద విద్యలందు సమర్థుడవైన పక్షంలో వేదాది స్వరూపం గూర్చి సమగ్రంగా వివరించు. ఇలా షణ్ముఖుడు ప్రశ్నించడంతో బ్రహ్మదేవుడు సమస్త విద్యలందు ఆరితేరిన వాడైనప్పటికీ కాలవైపరీత్యం వల్ల ప్రణవార్థ నిర్ణయం చేయలేక అసమర్థుడైపోయాడు. అంచేత పదుగురిలో నాలుగు తలలు వంచుకొని మౌనంగా నిలబడ్డాడు.
ప్రణవార్థం ఎరుగజాలని బ్రహ్మను చూచి, నీవు మహాపాప సముదాయంతో పరివృతుడవై పోదువుగాక. చిన్న పెద్ద అను తారతమ్యం ఎరుగనందుకు ఫలమనుభవించు అని శపించాడు. ఇలా కార్తికేయుడు బ్రహ్మదేవుణ్ణి శపించి పదుగురిలో అవమానపరిచి విడిచిపెట్టాడు. పాపం బ్రహ్మదేవుడు పరాభవం పాలయ్యాడు. పైపెచ్చు శాపగ్రస్తుడు కూడా అయ్యాడు. సకల విద్యలందు సంపూర్ణ పాటవం గల మహనీయుడు బ్రహ్మదేవుడు, వేదనిధి, సాక్షాత్తు చదువుల వెలదికే స్వామి. అంతటి మహనీయుని విధి ఇలా ఉంది. ఎందుకిలా అయ్యింది? ఇందుకు కారణమేమిటి? కారణం లేనిదే కార్యం జరగదుగా. కనుక ఇందుకు ఏదో బలీయమైన కారణం ఉండి తీరాలి. ఓనాడు మేరుపర్వతం మధ్యలో ఉన్న మర్మవతీపురంలో కొలువుదీరి ఉన్న బ్రహ్మదేవుని దర్శనార్థం మహర్షులందరూ విచ్చేసి భక్తిపూర్వకంగా నమస్కరించి ఇలా విన్నవించుకున్నారు. స్వామి, అవ్యయమై ఏకమగు తత్వం ఏది? ఏ తత్వమును ఉపాసించితే పునరావృతి రహితులవుతారు? దయ ఉంచి శాంతముగా మాకు వివరించండి. ఇలా అడిగిన మహర్షులను చూచి మాయామోహితుడు కావడం వల్ల వివేకం కోల్పోయి వారితో ఇలా అన్నాడు బ్రహ్మదేవుడు. మహర్షులారా, సర్వలోకాలకు ఆధారభూతుణ్ణి నేను, స్వయంభువుణ్ణి, అనాది నిధుణ్ణి, ఈశ్వరుణ్ణి, పరబ్రహ్మను, ముక్తి ప్రదాతను, సర్వలోక ప్రవక్తుణ్ణి, నిరవక్తుణ్ణి కూడా నేనే. నేను లేని పక్షంలో ఈ జగత్తే నిలవదు. అవయవుణ్ణి నేనే. ఇలా చెబుతుండగానే నాలుగు వేదాలు మూర్తిమంతాలై బ్రహ్మదేవుని వాక్కు గ్రహించాయి. పరమశివుడొకడే పరతత్వం అని ముక్తికంఠంతో ఘోషించాయి. ఆ తరుణంలో ప్రణవం కూడా మూర్తిమంతమై బ్రహ్మదేవుని యొక్క అభిప్రాయం తృణీకరించి పరమశివుడొకడే పరతత్వం, మరొకడు కాడు అని స్పష్టంగా పలికింది. మహర్షులందరూ ప్రణవమునకు నమస్కరించి పరమశివుణ్ణి ధ్యానిస్తూ వారి వారి నెలవలకు వెళ్ళిపోయారు. వారలా వెళ్ళిన తరువాత ప్రణవం కోపించుకొని బ్రహ్మదేవుణ్ణి చూచి, నా మాటలందు నీకు విశ్వాసం లేదు కనుక ఇకపై నీకు గోచరింపకుందునుగాక అని శపించి వేదాలతో పాటు అంతర్ధానం చెందింది. ఆ శాపఫలం ప్రణవార్థం గోచరం కాక షణ్ముఖునికి ప్రణవార్థం వివరించలేకపోయాడు బ్రహ్మదేవుడు. ఇలా కార్తికేయుని చేత బంధింపబడి తీరని అవమానమునకు గురైన బ్రహ్మదేవుడు ఖిన్నుడై ఉండగా తన భర్త యొక్క దురవస్థ గుర్తించి సరస్వతీదేవి అతని చెంత నుండి సమస్త వృత్తాంతం గ్రహించింది. స్కందుని వలన పొందిన శాపమును అతని తండ్రి ద్వారా నివృత్తి చేసుకొనవలసిందిగా సలహా ఇచ్చిందామె.
అందుకు సరైన స్థానం శివానందైక నిలయం అని కూడా చెప్పింది. లోగడ కృతయుగంలో ఆ పర్వతం కైలాసం నుండి తానే స్వయంగా తెచ్చి భూలోకంలో స్థాపించాడు. కనుక అర్ధాంగి పలుకులకు ముగ్ధుడయ్యాడు అతడు. తక్షణమే బయలుదేరి మార్గమధ్యంలో గల పలు శైవ క్షేత్రాలను సందర్శిస్తూ దక్షిణ కైలాస క్షేత్రం చేరుకొన్నాడు. మూలలింగమునకు మైలు దూరంలో కల పరానంద తీర్థంలో స్నానమాచరించి అనుదినం బిల్వదళాలతో పరమేశ్వరార్చన చేస్తూ అతి ఘోరమైన తపస్సు చేశాడు. అతని తపస్సుకు సంతోషించి పరమేశ్వరుడు దివ్య దృష్టితో గమనించి తన కుమారుడైన కార్తికేయుని వలన శాపగ్రస్తుడయ్యాడని భావించి కుమారస్వామిని మనోసంకల్ప బలంతో రప్పించి అతని సమ్మతిని పొంది బ్రహ్మదేవునకు ప్రత్యక్షమయ్యాడు. అలా మాఘశుద్ధ పౌర్ణమి మకా నక్షత్రం నాడు బ్రహ్మదేవునకు ప్రత్యక్షమైన సదాశివుడు బ్రహ్మదేవుని యొక్క దుస్థితిని తొలగించాడు. ఇలా సదాశివానుగ్రహంతో సర్వశక్తి సమన్వితుడైన బ్రహ్మదేవుడు పరమేశ్వరునకు నమస్కరించి పలు విధాలుగా స్తోత్రం చేసి మర్మవతీపురం వెళ్ళిపోయాడు. మాఘశుద్ధ పౌర్ణమి మకా నక్షత్రం నాడు బ్రహ్మదేవునకు సదాశివుడు ప్రత్యక్షమై అనుగ్రహించడం వల్ల ఆ తిథి నాడు పరానంద తీర్థంలోనూ కృతయుగంలో తన చేత నిర్మింపబడ్డ బ్రహ్మతీర్థంలోను స్నానం చేసి మూలలింగ దర్శనం చేయడం వల్ల గత వైభవం లభించగలదు. ఈ గాథ ఆధారంగా శతనామాబ్జమాలికలో ఇరవై ఆరవ నామం హిరణ్యగర్భ జనకాయ నమః, బ్రహ్మదేవునికి తండ్రి అయిన శ్రీకాళహస్తీశ్వరునకు వందనం అను నామం ఏర్పడింది. హిరణ్మయమైన రుద్రవీర్య పరిణామ రూపమే రుద్రుని గర్భం నుండి బ్రహ్మగా వెలువడింది. అంచేత బ్రహ్మదేవుడు కుమారస్వామి శాప ప్రభావం వల్ల కోల్పోయిన ప్రణవార్థం తన తండ్రి అయిన పరమేశ్వరుని ద్వారా తిరిగి పొందినందువల్ల బ్రహ్మదేవునకు పరమేశ్వరుడు తండ్రి అని భావం.